దగ్గు, దమ్ము, బ్రాంకైటిస్, ఆస్తమా వంటి శ్వాస సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న వారికి, మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళ వాపులతో ఇబ్బంది పడుతున్న వారికి ఎన్నో ఔషధ గుణాలున్న మామిడి అల్లంతోని రోటి పచ్చడి చేసుకొని తింటే మన శరీరానికి కావలసిన ఇమ్యూనిటీ పెరిగి ఎన్నో రోగాలు దూరం అవుతాయి. అచ్చం పసుపులాగా పెరిగే మామిడి అల్లంని కేరళ, తమిళనాడు ప్రాంతంలో ఎక్కువగా పండిస్తారు. దీనిని ఇంగ్లీష్లో మ్యాంగో జింజర్గా పిలుస్తారు. మామిడి అల్లం రోటి పచ్చడిని చాలా సులభంగా తయారు చేయవచ్చు. పావు కిలో అల్లంకి రెండు చెంచాల ధనియాలు, పావు చెంచా మెంతులు, అర చెంచా జీలకర్ర, రెండు చెంచాల ఆవాలని విడివిడిగా దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో కొంచెం నూనె పోసి మామిడి అల్లం ముక్కలని దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. గ్రైండర్లో లేదా రోట్లో ఇంతకు ముందు వేయించిన వాటిని మెత్తగా పొడి చేసుకోవాలి. అందులోనే ఎండుమిరపకాయలు లేదా కారం పొడి వేసి మళ్ళీ దంచుకోవాలి. ఎండుమిరపకాయలు అయితే మంచిగా పొడి అయ్యాక వేయించిన మామిడి అల్లం ముక్కలని వేసి దంచుకొని అందులోనే కొంచెం చింతపండు, బెల్లం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా దంచుకోవాలి. చివరగా కడాయిలో కొంచెం నూనె పోసి ఆవాలు, జీలకర్ర, ధనియాలు, దంచిన ఎల్లిపాయలు వేసి తాలింపు పెట్టుకోవాలి. ఈ మామిడి అల్లం పచ్చడి ఎంతో రుచికరంగా మంచి సువాసనని కలిగి ఉంటుంది. ఈ పచ్చడి తినడం వల్ల నోటికి రుచి పెరిగి ఆకలి కూడా పెరుగుతుంది. మా చేనులో పండిన మామిడి అల్లం ఇరవై కేజీల వరకు అందుబాటులో ఉంది. పచ్చడి కోసం లేదా గార్డెన్లో పెంచుకోవడానికి మామిడి అల్లం కావాల్సిన వారు వీడియోలో కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. అలాగే ఈ పచ్చడి చాలా మందికి ఉపయోగపడుతుంది, షేర్ చేయండి. Thank you for watching.